హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఆత్మవిశ్వాసమే నిజమైన బలము. ఈనాడు జగత్తునందు ఇతను ధీరుడు, ఇతను వీరుడు, ఇతను గంభీరుడు అంటూ ఉంటాం. మన ధీరత్వము ఎక్కడుంటున్నది? ఆత్మవిశ్వాసమే నిజమైన ధీరత్వము. ఆత్మవిశ్వాసమే నిజమైన బలము. దేహము ఎంత బలముగా ఉండినప్పటికీ, బుద్ధి ఎంత చురుకుగా ఉండినప్పటికీ, తెలివితేటలు ఘనముగా ఉండినప్పటికీ ఆత్మవిశ్వాసమే లేకపోతే అన్నీ కూడాను వ్యర్థమే. నేను, నేను, నేను అని ఈ నేను అనే పదమును ప్రతిదానికి మనం ఉపయోగపెడుతున్నాము. ఆ నేను ఎవరు? ప్రతి మానవుడు తెల్లవారి మొదలు రాత్రి వరకు నేను వచ్చాను, నేను పోయాను, నేను చూచాను, నేను తిన్నాను, నేను నడిచాను అంటూ నేను అనే పదమును తరచూ ఉపయోగపెడుతున్నాడు. ఈ నేను ఎవరు? ఇది నా దేహము, ఇది నా బుద్ధి, ఇది నా చిత్తము, నా అంతఃకరణ అనుకుంటున్నాము. నాది నాది అనుకున్నప్పుడు నేను ఎవరు అని ఎవరైనా ప్రశ్నించుకుంటున్నారా? ఇది నా టవల్ అన్నప్పుడు టవల్ వేరు, నేను వేరు. అదే రీతిగా నా దేహము అనుకుంటే దేహము వేరు, నేను వేరు. నేను ఎవరు? ఈ యొక్క చిన్న విషయం గుర్తించడానికి ప్రయత్నించడం లేదు. నేను అనేది నిజమైన దైవత్వము. ప్రపంచములో మనము పుట్టిన తక్షణమే ఏ పదార్థమును, ఏ విషయమును, ఏ వ్యక్తిని గుర్తించక పూర్వమే నేను అనేది మొట్టమొదట పుడుతున్నది. అదే అహం. ఈ అహంతత్వం నుండియే మనసు పుడుతున్నది. మనస్తత్వం నుండియే తలంపులు పుడుతున్నాయి. తలంపుల నుండియే వాక్కు పుడుతున్నది. కనుక వాక్కు, తలంపు, మనస్సు అన్నీ కూడాను ఆత్మ సంబంధమైనవే. ఈ అహం అనేది దేహమునకు మనం ఉపయోగించుకోరాదు. వాక్కు అనేది నాలుకకు మాత్రమే సంబంధము కాదు. తలంపు అనేది మెదడుకు మాత్రమే సంబంధము కాదు.
ఇవన్నీ కూడాను ఆత్మతత్వము నుండి ఆవిర్భవించినవి. ఒక తండ్రికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారునికి మరొక కుమారుడు పుట్టాడు. ఆ కుమారునికి మరొక కుమారుడు పుట్టాడు. తండ్రి, కొడుకు, మనుమడు, ముని మనుమడు, ఈ సంబంధమంతా ఒక కుటుంబమునకు సంబంధించినదే కదా. అదే రీతిగానే ఆత్మ నుంచి అహము, అహము నుంచి మనస్సు, మనస్సు నుండి తలంపులు, తలంపు నుంచి వాక్కు, ఇవన్నీ ఒకే ఆత్మ యొక్క కుటుంబమే. ఈ కుటుంబం యొక్క ఏకత్వమును చక్కగా గుర్తించుకుంటే ఒకరికొకరికి భేదం ఎక్కడ వస్తుంది? రాగద్వేషములకు అవకాశం ఎక్కడ ఉంది? కనుక మనమందరము కూడాను భగవంతుని యొక్క బిడ్డలము అనే సత్యమును గుర్తించాలి. తండ్రి ఒక్కడే, బిడ్డలు ఎంతమందైనా ఉండవచ్చు. అందరికీ కూడాను తండ్రి యొక్క ప్రాపర్టీ సమముగా భాగమైపోతుంది. ఆత్మలోనే మనము జీవించాలి. ఆత్మయందే మనం ఆనందించాలి. ఆత్మయందే మనం అంత్యము కావాలి. ఇదే నిజమైన బ్రహ్మత్వము. ఓం శ్రీ సాయిరామ్.